ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయుల సంఘం సమైక్య ఆధ్వర్యంలో ఈరోజు గుంటూరు కలెక్టరేట్ వెలుపల ధర్నాను నిర్వహించడం జరిగింది. పదకొండవ పీఆర్సీ గడువు ముగిసినప్పటికీ పన్నెండవ వేతన సంఘం ఇప్పటికీ ఏర్పాటు చేయలేదని ఈ సందర్భంగా ఆరోపించారు.
ప్రభుత్వం ఏర్పాటై తొమ్మిది నెలలు గడుస్తున్నప్పటికీ ఇంతవరకు పన్నెండవ వేతన సవరణ సంఘం ఏర్పాటు చేయకపోవడం వలన అనేక కుటుంబాలు రోడ్డున పడ్డాయని తెలియజేశారు. పాఠశాలలో పాఠశాల విద్యను విధ్వంసం చేసిన జీవో నెంబర్ నూట పదిహేడును రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. అలాగే జీవో నెంబర్ నూట పదిహేడుకు ముందు ఉన్న తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంలను వెంటనే పునరుద్ధరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. అలాగే రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందు వచ్చిన నోటిఫికేషన్లో ఉపాధ్యాయులు, ఉద్యోగులు మరియు పోలీసులకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం మెమో నెంబర్ యాభై ఏడు ద్వారా ఉత్తర్వులు ఇచ్చిందని ఈ సందర్భంగా తెలియజేశారు. తమకు జరుగుతున్న అన్యాయంపై కలెక్టర్కి మెమోరాండం ఇస్తామని తెలియజేశారు. ఈ ధర్నాలో జిల్లా స్థాయి నాయకులు, ఉద్యోగ సంఘం నాయకులు, ఉద్యోగస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇదంతా మెగా డిఎస్సి ఇవ్వలేడు. ఆయన ఇచ్చేది మెగా డిఎస్సి విద్యార్థుల్ని ఆ విధంగా చేస్తాడు. కాబట్టి మనం తప్పనిసరిగా ఆ మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలు ప్రకటించాలని మనం డిమాండ్ చేద్దాం. దాంతోపాటు మరి ప్రమోషన్లు ఆగిపోయి ఉన్న ప్రమోషన్లు ఇవ్వమని చేద్దాం. యాప్లు మొత్తాన్ని మరి ఒక దశలో తీసుకురావాలని చేద్దాం. వీటన్నిటి మీద రాష్ట్ర వ్యాప్త వ్యాప్త సుదీర్ఘంగా చర్చించి కనీసం లోకేష్ గారు పిలిచి చర్చిస్తాడని అనేక పర్యాయాలు లోకేష్ గారికి పెట్టి ఎప్పుడు చర్చించాల. అందుకనే ఉద్యమాన్ని ముందుకెళ్ళడం జరుగుతుంది. రేపు రాష్ట్ర స్థాయిలో జరిగే ఉద్యమాన్ని కూడా మన జిల్లా పక్కనే ఉన్నాకంటే పెద్ద ఎత్తున మరి పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటూ పాల్గొన్న ప్రతి మిత్రుడికి, మరి ముఖ్యంగా ఉపాధ్యాయునికి అందరికీ పేరు పేరున విప్లవాన్ని తెలియజేస్తూ ధన్యవాదాలు. వర్ధిల్లాలి ఫ్యాప్టో నాయకత్వం, వర్ధిల్లాలి ఫ్యాప్టో నాయకత్వం. పీఆర్సీని వెంటనే, ఉపాధ్యాయుల న్యాయపరమైన కోరికలను వెంటనే.